హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టీడీపీలో విషాదం, వైసీపీ నేతల దుర్మార్గం, తీవ్ర ఆందోళనలో చంద్రబాబు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. గన్నవరంలో టీడీపీ మహిళా నేతలపై ఎమ్మెల్యేల వంశీ అనుచరులు వీరంగం. గన్నవరం వైసీపీ అభ్యర్థుల వల్లభనేని వంశీ అనుచరులు టీడీపీ మహిళా నాయకులపై దాడికి తెగబడ్డారు. దీంతో తీవ్ర భయాందోళనలకు గురైన మహిళా నేతలు కారులోనే ఉండి 100కు ఫిర్యాదు చేశారు. శుక్రవారం సాయంత్రం గన్నవరం వైసీపీ కార్యాలయం గోడకు రంగులు సిద్ధం బ్యానర్, జగన్ బొమ్మలతో జెండా దిమ్మకు రంగులు ఉండడాన్ని గమనించిన మహిళలు సి విజువల్ యాప్లో అప్లోడ్ చేసేందుకు ఫోటోలు తీస్తున్నారు. దీన్ని గమనించిన వైసీపీ కార్యాలయంలో ఉన్న వంశీ అనుచరులు కార్యకర్తలు 30 మంది కారును చుట్టుముట్టారు. కారు అద్దాలను చేతులతో బాదారు. ఇద్దరు మహిళలను తీసుకువచ్చి దాడి చేయాలని ప్రయత్నించడంతో కారులో ఉన్న మహిళలు తీవ్ర భయాందోళనకు గురై అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నించారు. అయితే వీరి కారు ముందుకు కదలకుండా టాటా ఎస్ వ్యాన్ను వెనుక టైర్లకు రాళ్లు, ద్విచక్ర వాహనం అడ్డుపెట్టి దౌర్జన్యానికి దిగారు. కొద్దిసేపటికి ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ ప్రసాద్ బాధిత మహిళలకు అండగా ఉండడం పోయి వారి కారును స్టేషన్కు తీసుకురావాలని గద్దించారు. అక్కడికి చేరుకున్న టీడీపీ కార్యకర్తలు ప్రతిఘటించారు. దీంతో సిఐ వారిపై సీరియస్ అయ్యారు. ఇంతలో కారుకు అడ్డుగా పెట్టిన టాటా వ్యాన్ వైసీపీ నాయకులు అక్కడి నుంచి పంపేశారు. కేసు కావాలంటే స్టేషన్కు రావాలి సిఐ చెప్పడంతో అవసరం లేదని మహిళలు ముందుకు కదిలారు. కాగా గన్నవరంలో ఎన్నికల కోడ్ అమలులో ఉందా లేదా అని కడప టీడీపీ అభ్యర్థి రెడ్డప్పగారి మాధవి ప్రశ్నించారు. సిద్ధం పోస్టర్, వైసీపీ రంగుల ఫోటోలు తీస్తుంటే ఒక మహిళ అని కూడా చూడకుండా వంశీ అనుచరులు దాడికి ప్రయత్నించారని మండిపడ్డారు. అయినా భయపడేది లేదన్నారు. దాడి చేసిన వారిలో ఓలుపల్లి మోహన్ రంగా, మేచినేని బాబు, ఆర్ వెంకటేశ్వరరావు, చిరంజీవి, మరో ఇద్దరు మహిళలు ఉన్నారని తెలిపారు. నాయకులపైనే దాడులకు తెగబడుతుంటే సామాన్యుల పరిస్థితి ఏమిటని ఆమె ప్రశ్నించారు. టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ గన్నవరంలో పోలీస్ స్టేషన్ తీసేయాలన్నారు. పౌరులు వారి ప్రాణాలు, వారి ఆస్తులను వాళ్లే కాపాడుకుంటారన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.